ఈ ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం తుళ్లూరు మండలం హరిశ్చంద్రపురం, బోరుపాలెం గ్రామాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ఇంటింటికి తిరుగుతూ సంవత్సర కాలంలో అభివృద్ధి జరిగిన కార్యక్రమాలను మీడియాకు వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ధనేకుల వెంకట సుబ్బారావు, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు పుట్టి రామచంద్రారావు, కొమ్మినేని కోటేశ్వరరావు, కొమ్మినేని సత్యనారాయణ, బుడ్డి సతీష్, దాసరి రంగారావు, బెల్లంకొండ నరసింహారావు, కట్టా నరసింహారావు, నలకుదిటి నరేంద్రబాబు, దాసరి రాజు, మైనేని గిరిజ, మూల్పూరి శ్రీనివాసరావు, బండ్లా పట్టాభిరామయ్య, జమ్ముల అనిల్ కుమార్, జొన్నలగడ్డ కిరణ్ కుమార్, జమ్ముల హరికిరణ్, కారుమంచి నరేంద్ర, పోతురాజు శ్రీనివాసరావు, కాటా అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
మీ ఇంట్లో ప్రభుత్వం సహాయం ఏమేమి వస్తుంది? పెన్షన్ ఉందా ఎవరికైనా?
గోపాలకృష్ణ, వెంకటేశ్వరరావు.
పెన్షన్ ఉందా ఎవరికైనా? ఈరోజు తాడికొండ నియోజకవర్గం హరిశ్చంద్రపురం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం కలిసి ఈ ఒక్క సంవత్సరంలో చేసిన పనులన్నింటినీ కూడా ప్రజలకు వివరించడం, ఒకవేళ ఏదైనా సాంకేతిక కారణాలతో కానీ ఇతర అంశాలతో కానీ ఎక్కడైనా మిస్ అవుతే వాటన్నిటిని కూడా తీసుకుని వాటిని సరిచేసే కార్యక్రమం. ఈ సంవత్సరం పాటు జరిగిన అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మనం అందరం కూడా ప్రజలను చైతన్యం చేయటం అనేది చాలా ముఖ్యమైన విషయం. ముఖ్యంగా సామాజిక పెన్షన్లు ఏదైతే ఉన్నాయో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 4000 ఇస్తామని చెప్పి ప్రతి నెల క్రమం తప్పకుండా 1వ తారీఖున స్పష్టంగా ఇంటింటికి తిరిగి పంపిణీ చేయటం జరుగుతుంది. అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా పంచాయతీలను బలోపేతం చేయటాని కోసం నిధులన్నింటినీ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న నిధులన్నింటినీ విడుదల చేయటం అనేది చాలా ముఖ్యమైన అంశం. మరి రోడ్లు, గుంతలు లేని రోడ్లు ఇంతకుముందు చూసాం మనం. ఏ రోడ్డు మీద ప్రయాణం చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి, వాహనదారులు ఇబ్బంది, నడిచెళ్ళే వాళ్ళు ఇబ్బంది, బస్సుల్లో ప్రయాణం చేసేవాళ్ళు, ఆటోల్లో ప్రయాణం చేసేవాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ఈరోజు రోడ్లన్నీ సాఫీగా చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. మరి ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో 52,000 కోట్ల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. టెండర్లు అయిపోయినాయి. ఒక్కొక్క స్టేజ్గా ఒక్కొక్క స్టేజ్ డెవలప్ అవుతూ ఉంది. ఇంకా ఫర్దర్గా ల్యాండ్ పూలింగ్ కూడా చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడంతో ఈ హరిశ్చంద్రపురం గ్రామాన్ని కూడా రాబోయే రోజుల్లో ల్యాండ్ పూలింగ్ ఫేజ్ 2లో తీసుకోవటం జరుగుతుంది. ఇంటింటికి తిరిగి మరి తల్లికి వందనం కార్యక్రమం మన ఇటీవల ప్రారంభమైంది. స్కూల్స్ ఓపెన్ అవ్వడంతో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మరి తల్లికి వందనం డబ్బులు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పడటం జరిగింది. అయితే వాటిలో కొన్ని చిన్న చిన్న అంశాలు ఉన్నాయి, వాటిని కూడా తెలుసుకుంటున్నాం.